Hi
Hi guys, welcome back to our channel saitejus world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ రోజు వీడియోలో వచ్చేసి నేనైతే మా పాపవి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి దాస్తున్న కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తానండి. ఇప్పుడు మా పాపకి ఎన్ని ఇయర్స్ అయితే అవి దాచి నేను అన్ని ఇయర్స్ అన్నమాట. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను. జస్ట్ sweet memories అన్నమాట. నేను ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. మీలో ఎంతమంది ఇలా sweet memories గా ఉంచుకున్నారో మీ పిల్లల కాస్ట్యూమ్స్ అనేవి నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయడం మర్చిపోవద్దు. సో ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి టవల్ అండి. చూసారా టవల్ ఎలా ఉందో?
ఏ మరకలు లేవు.
కంపు కూడా కొట్టేస్తుంది. ఇలా టవల్ వేస్తాం కదా బేబీస్ కి, మరకలు కూడా ఉన్నాయి. దేనికి ఇక్కడ కలర్ కి ఇక్కడ కలర్ కి మీకు డిఫరెన్స్ తెలుస్తుందా? ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
ఏంటేమో మీ నాకు అర్థం కావట్లేదు.
సో చూసారా మరకలు ఎలా ఉన్నాయో? ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. అరిగిపోయి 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 ఉంది. ఈ టవల్ కి ఒక స్టోరీ ఉందండి. ఈ టవల్ యాక్చువల్ గా మా పాపకు కొన్న టవల్ కాదనుకుంటా, మా అక్క వాళ్ళ అబ్బాయికి కొన్న టవల్ వాడికి సరిగ్గా యూజ్ చేయలేదని చెప్పేసి సో మా పాపకైతే ఇచ్చారు. అరిగిపోయింది. నా దగ్గరికి వచ్చేసరికి టవల్ అయితే శుభ్రంగా చూసారా. ఈ టవల్ కి కూడా ట్వెల్వ్ ఇయర్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గ్లౌజెస్. పిల్లలకి నెయిల్స్ తొందరగా పెరుగుతాయి కదండి, అప్పుడు హ్యాండ్ గ్లౌజెస్ అయితే అంటే గీరేసుకుంటుందని చెప్పేసి తెచ్చారనమాట. మోస్ట్లీ అందరూ తెస్తారులేండి. సో కానీ ఏమైందంటే ఇవి వేస్తే చాలా చిరాగ్గా ఫీల్ అయ్యేది.
పింక్.
అస్సలు వెయ్యే లేదండి, ఒక్కసారి కూడా వేయలేదు చెప్తున్నాను నేను.
అందుకే అయితే కొత్తగా ఉంది.
అందుకనే ఎంత కొత్తగా ఉన్నాయి, గుర్తుగా ఉంటాయి కదా అని నేను ఇవి కూడా ఉంచాను అనమాట. గ్లౌజెస్ కవర్ కూడా ఇలాగే ఉందండి. కవర్ తో పాటు నేను అలాగే ఉంచేసాను, ఇంకా తీయలేదన్నమాట. మోస్ట్లీ క్యాప్స్ అయితే ఉన్నాయండి, ఎందుకంటే తల తీయించినప్పుడు క్యాప్స్ తీసుకెళ్ళకపోతే అక్కడ క్యాప్స్ అవైలబుల్ గా ఉంటాయి కాబట్టి కొనేసే వాళ్ళము. చాలా కొత్తగా ఉన్నాయి కొన్ని క్యాప్స్ అయితే, ఎందుకంటే ఎక్కువగా యూజ్ చేయలేదు. తిరుపతి అలాంటివి వెళ్ళినప్పుడు మాత్రం కొనేసి అక్కడికక్కడ పెట్టేవాళ్ళము. అప్పుడు కూడా పిల్లలు ఉంచుతారా ఏంటండి, తీసేసే వాళ్ళు కదా. సో చిరాగ్గా ఉండి అలా అన్నమాట. అలా చాలా క్యాప్స్ అయితే కొనేసాము, బాగున్నాయి కదా అని చెప్పేసి. నెక్స్ట్ అది కూడా క్యాపే. చూడండి ఎంత నల్లగా ఉందో, అసలు చాలా డర్టీగా ఉంది. ఎందుకంటే ఇది చాలా వరకు యూజ్ చేసిన క్యాప్ అన్నమాట. వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో బ్లాక్ గా ఉంది. ఈ క్యాప్ వచ్చేసి అమ్మవారి గుడిలో కొన్నామండి. సో తల తీయించినప్పుడు క్యాప్ తీసుకెళ్ళలేదు మేము, సో అప్పటికప్పుడు కొన్నాం అనమాట. ఈ క్యాప్ కూడా బాగానే యూజ్ చేసింది, చాలా బాగుండేది అనమాట. ఇది ఏంటంటే క్యాప్ ఇప్పటికీ సరిపోతుంది అంటే సాగుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి సరిపోతుంది, బాగా సాగిపోయింది చూసారా క్యాప్. ఫస్ట్ ఫస్ట్ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత నైన్ డేస్ కి అలాగా స్నానం చేయిస్తారు కదండి. సో ఫస్ట్ వేసిన డ్రెస్ ఇదేనమాట. అంటే చాలా మంది ఇప్పుడు ఏంటంటే జుబ్బాలు అవి వేసేస్తున్నారు కదా, అప్పుడు కూడా వేసేసే వాళ్ళు. సో మేమైతే ఏమీ వేయలేదన్నమాట, జస్ట్ క్లాత్స్ చుట్టే వాళ్ళము అంతే. లెవెన్త్ డే స్నానం అయిన తర్వాత ఫస్ట్ వేసిన ఫ్రాక్ ఇది, గుర్తుగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఉంచుకున్నాను. ఒక్కసారే వేసామండి, ఆ స్నానం రోజు మాత్రమే వేసాము, తర్వాత అయితే వేయలేదు. ఇవి ఏంటంటే జుబ్బాలండి. ఇవి ఎందుకు ఉంచారు చాలా మంది ఇస్తారు కదా అనొచ్చు మీరు, కానీ ఇవి ఫస్ట్ టైం మా హస్బెండ్ కొన్నారు, అందుకని చెప్పేసి గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఉంచుకున్నాను. టూ పేర్స్ కొన్నారనమాట, ఇదొక పేరు, నెక్స్ట్ ఇదొక పేరు. చాలా బాగున్నాయి కదా క్యూట్ గా. ఇవన్నీ చూస్తున్నప్పుడు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మా పాపకైతే ఇప్పటి వరకు నేను చూపించలేదు, ఇప్పుడే చూపించడం. తను చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అయింది, ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు అసలు. ఎందుకంటే నేను ఎక్కడో బ్యాగ్ లో పెట్టేశాను. చాలా డేస్ నుంచి అడుగుతుంది, మమ్మీ నా అవి చూపిస్తానన్నావు కదా చిన్నప్పటివి, చూపించు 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 అని చెప్పేసి, వీడియో చేస్తానా కదా చెయ్యు చెయ్యు అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చెప్పాను ఇలాగ చిన్నప్పుడు ఉన్నాయి అవి ఒక రోజు వీడియో చేద్దామని చెప్పేసి అన్నాను అనమాట. అప్పటి నుంచి నన్ను అయితే చాలా డేస్ నుంచి అడుగుతుంది. ఫైనల్లీ ఈ రోజుకైతే అయ్యిందనమాట. బ్యాంగిల్స్, ఫస్ట్ టైం బ్యాంగిల్స్ కొంటాం కదా మనం పిల్లలకి, చిన్న పిల్లలకి వేయడానికి బ్లాక్ వేయాలంటారు కదా, సో ఆ బ్యాంగిల్స్ అన్నమాట. డజన్ టూ డజన్స్ కొన్నామండి, కాకపోతే అవి విరిగిపోతాయి కదా, సో ఫైనల్లీ ఇవే మిగిలాయి, అందుకని చెప్పేసి నేను ఇవైతే దాచాను. అలాగే ఫస్ట్ టైం కొన్న స్వెటర్ అండి వింటర్ సీజన్ కి మేము, స్వెటర్, సాక్సెస్ అండ్ క్యాప్.
నేను ఇది పెట్టుకుంటాను కదా, పెట్టుకున్నాను.
ఈ స్వెటర్ ఏంటంటే మంత్స్ బేబీ అప్పుడు కొన్నాము. ఈ స్వెటర్ ఏంటంటే టూ ఇయర్స్ వచ్చిన తర్వాత కొన్నాం అనమాట. ఈ స్వెటర్ అయితే ఎప్పటి వరకు వాడిందో తెలుసండి, తను థర్డ్ క్లాస్ కి వచ్చాక కూడా వాడింది స్వెటర్. అన్ని ఇయర్స్ యూజ్ చేసింది అనమాట. So mostly seven years use చేసింది ఈ స్వెటర్. క్యాప్ అంటే డ్రెస్ మ్యాచింగ్ క్యాప్ కొందామని చెప్పేసి తన బర్త్డేకి విజయవాడలో కొన్నాము. ఇది చాలా బాగుంటుంది ఈ క్యాప్ అంటే నాకు చాలా ఇష్టము. ఇదైతే లంగా జాకెట్ అండి. లంగా జాకెట్ ఎప్పుడు తీసుకున్నామంటే మా డాడీ అయ్యప్ప మాల అయితే వేశారండి, అప్పుడు కంచిలో తీసుకున్నారనమాట. ఆ నాకు ఒక డ్రెస్, మా సిస్టర్కి ఒక డ్రెస్, అలాగే మా చిన్నుకి ఈ లంగా జాకెట్ అనేది తెచ్చారు. మా డాడీ ఫస్ట్ టైం కొన్నారని చెప్పేసి నేను దీన్ని జాగ్రత్తగా ఉంచాను. అలాగే మా డ్రెస్సెస్ కూడా జాగ్రత్తగానే ఉంచాము. అన్నప్రసన్నకి అమ్మమ్మ వాళ్ళు పెడతారు కదా సిల్వర్ ఐటమ్, సో మా అమ్మ వాళ్ళు పెట్టారనమాట. వెండి గిన్నె, గ్లాస్, స్పూన్ అండ్ ఉగ్గు గిన్నె కూడా పెట్టారు. మా పాప దీన్ని చూసి ఇది ఎందుకు మమ్మీ, ఏం చేస్తారు దీంతో అని చెప్పేసి అడుగుతుంది. సో ఈ ఉగ్గు గిన్నె అయితే నేను ఒక్కసారి కూడా యూజ్ చేయలేదండి. ఎప్పుడైనా సరే అంటే పూజలు అవి చేసుకుంటాం కదా, వాటికైతే యూజ్ చేశాను నేను. ఫస్ట్ యూజ్ చేసిన బాటిల్, వాటర్ బాటిల్. స్మెల్ రాదా అంటే స్మెల్ వస్తుంది కంపల్సరీగా. ఇప్పటివరకు నేను దీన్ని ఓపెన్ కూడా చేయలేదు. చూసారు కదా మొత్తం ఎలా డస్ట్ పట్టేసిందో లోపల. ట్వెల్వ్ ఇయర్స్ అంటే మాటలు కాదు కదండి. ఇదేంటంటే త్రీ ఇయర్స్ అప్పుడు మా హస్బెండ్ మ్యాజిక్ స్లేట్ అని చెప్పేసి కొన్నారండి. ఇప్పుడు చిన్నపిల్లలకి మామూలుగా మ్యాజిక్ బుక్ టైప్ లో ఉంటాయి కదా, రాస్తే మనం దాన్ని ఓపెన్ చేస్తే పేపర్ అది పోతుంది, అలాంటివి ఉంటాయి కదా. సో అవి టూ త్రీ టైమ్స్ కొన్నారు మనకి తీర్థాలు అవన్నీ జరిగినప్పుడు. ఏమైందంటే తను ఉంచట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఏం చేశారంటే ఆన్లైన్ లో బుక్ చేశారు ఇది. ఇందులో బ్యాటరీ అయిపోవడం వల్ల ఇది పనిచేయట్లేదు అనమాట. మళ్ళీ బ్యాటరీ వేసుకుంటే మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఫ్లిప్కార్ట్ లో అయితే ఆర్డర్ పెట్టుండొచ్చు అని నా గెస్. చాలా ఇయర్స్ అయిపోయింది కదా, నాకైతే గుర్తులేదు. లాస్ట్ అండ్ ఫైనల్ చూపిస్తానండి నేను. అక్షరాభ్యాసం చేయిస్తాం కదండి మనం త్రీ ఇయర్స్ కి అలాగా. సో అప్పుడు మేము సిమెంట్ స్లేట్ అయితే తీసుకున్నాము. మనకి మామూలుగా అయితే వుడ్ తో వస్తాయి కదండి స్లేట్స్ అనేవి, ఇక్కడ అంత స్ట్రాంగ్ గా అయితే ఉండవు, వెయిట్ ఎక్కువగా ఉంటుంది నార్మల్ స్లేట్స్ తో పోల్చుకుంటే ఈ స్లేట్ అనేది. మా మమ్మీ చెప్పారు కింద పడితే ఇది పగిలిపోతుంది అని చెప్పేసి, అందుకని చాలా జాగ్రత్తగా అయితే ఉంచాము. This is the final one. నా దగ్గర ఉన్న అన్నీ కూడా చూపించానండి. మీలో ఎంతమంది ఇలాగే sweet memories మీరు కూడా ఉంచుకున్నారు? నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఓ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for everyone. Bye bye.